Hi, welcome back. ఈ వీడియో నేను అంటే ఫస్ట్ స్టార్టింగ్ నుంచి తీశాను. ఫస్ట్ అంటే రథం ఒకటి వస్తుంది, చిన్న రథము. ఆ తర్వాత ఏనుగులు, తర్వాత రెండు ఎద్దులు కూడా నడుస్తాయి ముందు. ప్రతి వాహనం ముందు కూడా నడుస్తాయి. ఈ చెప్పే ముందు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, ఎందుకంటే కొంతమంది వరకు రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఎందుకంటే అందరూ ఈ వీడియో ఎలాంటి బ్రహ్మోత్సవాలు చూడలేరు కాబట్టి అందరికీ అందరి వరకు వెళ్ళే అవకాశం ఉంటుంది అనమాట. ఈ ప్రతి వాహనం ముందు కూడా నాలుగు ఏనుగులు ఉంటాయండి. రెండు ఇప్పుడు మన వీధుల్లో ఉంటా తిరుగుతాయి కదండి, ఇదంటే గుర్ర గంగిరెద్దులు అంటారు, అట్లాంటివి పెద్దవి ఉంటాయి. అవి కూడా ఈ మాడ వీధుల్లో నాలుగు నాలుగు వీధుల్లోట ఈ ప్రదర్శన అనేవి ఇస్తాయి. నెక్స్ట్ ఏనుగులు నాలుగు ఉంటాయి. వీటికి చాలా బందోబస్తు కూడా ఉంటుందండి. ప్రతిది కూడా వీళ్ళకి ఏనుగులకైతే మాట మాటికి వీటికి ప్రతి దగ్గర కూడా చెరుగులని లేకపోతే ఏవైనా ఆహారాన్ని పెట్టి చాలా జాగ్రత్తగా వీటికి చాలా ప్రొటెక్షన్. చూడండి, చుట్టుపక్క తాళ్ళు పట్టుకొని ఎవరు కూడా ఇవి ఏనుగులు నడిచేటప్పుడు ఫోటోలు కానీ అలాంటివి ఏవి చే తీయకూడదండి. తీసేవంతే ఆల్రెడీ అరుస్తుంటాయి. అందుకని చాలా జాగ్రత్త పడతారండి. ఇక్కడ ఎవరికి వద్దనేస్తారు చూడండి, మొత్తం తాడేశారు. ఇక్కడ మాత్రము ఈ సేవ చేసిన వాళ్ళు చాలా అదృష్టవంతులండి. ఎందుకంటే చాలా బాగా వీళ్ళు ఈ సేవ చేయడానికి అంటే ప్రజల్ని ఎలా కంట్రోల్ చేయడం చూడండి. ఏనుగులు వెళ్తుంటే తుడుస్తున్నారు, నెక్స్ట్ కింద స్ప్రే కూడా కొడుతుంటారు. తర్వాత ఏమో ఇవి నాట్యాలు చేసుకొని ఈ కల్చర్ ప్రోగ్రామ్స్ అనేవి వెళ్తున్నాయి. ఆ తర్వాత ఒక వన్ బై వన్ అండి మొత్తం అన్ని కూడా ఈ కల్చర్ ప్రోగ్రామ్ ప్రతి రాష్ట్రానికి ఒకటి ఉంటుంది కాబట్టి వాళ్ళు తీసుకుని వెళ్తుంటారు. నెక్స్ట్ ఈ వెనక అంటే ఈ మొత్తం అన్ని రాష్ట్రాల కల్చర్ ప్రోగ్రామ్ అయిపోయిన తర్వాత మొత్తం నెక్స్ట్ వెనకేమో ఈ పంతులు ఉంటారండి. వంద రెండు వందల మంది ఉంటారు, వాళ్ళు వస్తారు. తర్వాత వాహనం అనేది లాస్ట్లోట తిప్పుతారండి. ప్రతి ఈ వాహనం అనేది ప్రజల వైపు ఇవన్నీ కూడాను తిప్పుతూనే తిప్పుకొని మెల్లగా వస్తారండి. ఈ వా ప్రతి వాహనము మార్నింగ్ ఉంటుంది, ఈవినింగ్ ఉంటుందండి. ఈ టూ అవర్స్ తిరుగుతుంది. ఒక్కో రోజు మినిస్టర్స్ అదే సీఎం గారు అలాంటి వస్తే లేట్ అవుతుంది, లేదంటే వేగంగా టైం టు టైం అయిపోతుంది. Okay, thank you.